ప్రజానీకానికి తెలియజేసేది ఏమనగా, ఈరోజు సూపర్ 6 పథకాలతో పాటు కూటమి ప్రభుత్వము కొత్త పథకం ప్రవేశపెట్టింది. అది కూటమి నాయకుల కోసము. బీసీ గవర్నమెంట్ ఏం చేసిందంటే 7,300 ఇచ్చి మిగతాది కూటమి నాయకుల జోగుల్లోకి బ్యాంక్ అకౌంట్లోకి పోతుందని మేము మన రాష్ట్ర ప్రజలకు విన్నవించుకుంటున్నాం. తర్వాత మేము చేసే ప్రోగ్రాం ఏమంటే ఈ ట్రైనింగ్ సెంటర్లని పరిశీలించి అక్కడ ఉన్న మహిళలకు అవగాహన కల్పించాల్సిన బాధ్యత మా మీద ఉంది కనుక ఈరోజు కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారికి ఇది ఒక ఈ టెండర్లలో దాదాపు 1,00,000 మంది మహిళలకు ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేసినారు. ఒక్క మహిళకు 23,000 రూపాయలని టెండర్లో ప్రకటించినారు. కానీ వీళ్ళు చేసింది ఏమంటే మొత్తం 3,000 రూపాయలు ట్రైనింగ్ అని, తర్వాత 4,000 రూపాయలు మిషన్ కుట్టు మిషన్ కానీ 7,300 మాత్రమే ఈ మహిళలకు ఇస్తున్నారు. మిగతా డబ్బు ఎక్కడికి పోయింది, ఎవరు బ్యాంక్ అకౌంట్లో ఈ డబ్బు ఉంది అనేది మేము ప్రశ్నిస్తున్నాం. నా పేరు రాఘవేంద్ర నాయుడు, కర్నూలు జిల్లా బీసీసీఎల్ ప్రెసిడెంట్.